వంజంగి మేఘాల కొండకు పోటెత్తిన పర్యాటకులు. ప్రకృతి అందాల వీక్షణలో పరవశం చెందామన్న పర్యాటకులు. లోకేష్ను జాకీలు వేసి లేపాలని రాష్ట్ర పరువు తీయకండి. టీడీపీ నాయకులకు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ సూచన. సచివాలయంలో చంద్రబాబు మీడియా సమావేశం. రాష్ట్ర అభివృద్ధిపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన సీఎం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సచివాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి విలేకరులతో మాట్లాడారు.
అది ఎప్పుడూ నేను చెప్పాను. అయితే గ్రౌజ్ లేదు, దీన్ని డెవలప్ చేయాలని చెప్పి అనుకున్నాం. మిస్ గవర్నెన్స్, నేను ఎప్పుడూ రెండు విషయాలు చెప్పేవాడిని. బైఫర్కేషన్ వల్ల స్ట్రక్చరల్ ఇంబ్యాలెన్స్ వచ్చాయి. నైన్టీన్ ట్వంటీ ఫోర్ వల్ల ఎకానమీ డిస్ట్రాయ్ అయింది, ఇన్స్టిట్యూషన్స్ డీఫంక్ట్ అయినాయి. That is much more dangerous compare to earlier. మళ్ళీ అవన్నీ రీబిల్డ్ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. నెక్స్ట్, ఇక్కడ డిక్లైన్ ఇన్ జిఎస్టిపి మీరు ఒకసారి చూస్తే thirteen point five percent, ten point nine percent all India, ఇక్కడ టెన్ పాయింట్ త్రీ టూ, ఇక్కడ పది, ఇరవై నాలుగు ఇరవై ఐదులో పదహైదు పాయింట్ తొమ్మిది మూడు లక్షల రూపాయలు G S D P, twelve point zero two, ఇది తొమ్మిది పాయింట్ ఎనిమిది. ఇక్కడ ఈ number three point two percent difference పద్నాలుగు పంతొమ్మిదికి, పంతొమ్మిదికి ఇరవై నాలుగుకి. దీనివల్ల ఏం జరిగిందని మీరు ఆలోచిస్తే the state lost seven lakh crores G S D P because of reduced growth rate. అదే తెలుగుదేశం ఉంటే పద్నాలుగు వేలు ఇరవై ఒక్క వేలు అయ్యేది. దీనివల్ల దగ్గర దగ్గర మీరు చూస్తే పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ తగ్గిపోయింది. దానివల్ల డెబ్బై ఆరు వేల నూట తొంభై ఐదు కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది. ఆ డెబ్బై ఆరు వేల నూట తొంభై ఐదు కోట్లు వచ్చి అప్పులు చేసడం తగ్గించుకునేవాళ్ళం. డబ్బులు లేవు కాబట్టి వీళ్ళు ఏం చేశారు, ట్వెల్వ్ పర్సెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో బారో చేశారు. ఇప్పుడు నాకు అదొక పెద్ద problem. Debt servicing is a big problem, crisis. Now I I'm going for rescheduling. మొత్తం కొంతమందికి పే చేయడం, నెగోషియేట్ చేయడం, రేపు మార్చికి అది సెపరేట్గా నేను ప్రజెంట్ చేస్తా. దానికి ఒక పక్కన అన్ని ప్రయత్నాలు చేస్తున్నానంటే మొత్తం డెట్ రీషెడ్యూలేట్ చేయాలి, లేకుంటే వాళ్ళతో నెగోషియేషన్ చేయాలి, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గించుకోవాలి. ఎప్పుడు కూడా బ్రాండ్ తగ్గినప్పుడు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పెరిగిపోతూ ఉంటుంది, నమ్మకాలు ఉండవు. ఒక ప్రైవేట్ వ్యక్తి కానీ, ఇండస్ట్రీ కానీ, గవర్నమెంట్కి కానీ అదే జరిగింది. దీనివల్ల ఎంత నష్టపోయామంటే రెవెన్యూ జిఎస్టిపి సిఏజిఆర్ చూస్తే చాలా వ్యత్యాసం వచ్చే పరిస్థితి వచ్చింది. ఇప్పుడిప్పుడు ఆ లాస్ట్ ఆపర్చునిటీని కవర్ చేసుకునే పరిస్థితికి వస్తున్నాం. నెక్స్ట్, ఇది ఎప్పుడు మీకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఇది ఇక్కడ చూస్తే హయ్యర్ గ్రోత్ రేట్ వల్ల లాభం ఏంటి లాంగ్ టర్మ్లో, నలభై ఏడు నలభై ఎనిమిది.
కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుపై ఫైర్ అయ్యారు మాజీ ఎంపీ మార్గాని భరత్. ఇండిగో ఉద్యోగస్తుల విధులలో ఎదుర్కొంటున్న సమస్యలను, యాజమాన్య వైఖరిని ఎండగట్టారు భరత్.
ప్రజలు వాచ్ చేసేది భారతదేశం అంతా వాచ్ చేస్తుంది, నేషనల్ మీడియాలో లోకేష్ మానిటర్ చేస్తున్నాడు అని ఎట్లా చెప్తాడు? ఆయన డైరెక్ట్గా నేరుగా చెప్పాడు, చెప్పుతో కొట్టినట్టు చెప్పాడు, అసలు లోకేష్కి ఏం సంబంధం అని. అంటే ఈ మాత్రం కూడా జ్ఞానం లేకుండా అక్కడ నిజంగా ఎన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి అంటే అండి, ఇప్పుడు ఇందులో ప్రధానంగా ప్రజలందరూ కూడా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు పైలట్స్ ఎవరైతే మీరు ఫ్లైట్స్ ఫ్లై చేస్తున్నారో వాళ్ళకి ఎంత ఫెటీగ్ వస్తుందండి, పైలట్స్ ఫెటీగ్. ఇప్పుడు నిజంగా అక్కడ ఎయిర్పోర్ట్స్లో అవుట్రేజ్ అవుతూ ఉంది, ప్రజలందరూ కూడా అవుట్ బర్స్ట్ అవుతూ ఉన్నారు. మరి ఫ్లైట్ని ఫ్లై చేసేవాళ్ళు వాళ్ళు కూడా మనుషులే కదా, మరి వాళ్ళకి వాళ్ళకి ఎంత మెంటల్ పీస్ ఉండాలి అసలు? ఇది ప్యాసింజర్ సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంత పెద్ద బ్రీచ్ అండి ఇది, ఆ మాత్రం తెలియట్లేదా? ఇప్పుడు నిజంగా ప్రజలందరూ కూడా కొన్ని లక్షల మంది ప్రజలు కొన్ని వేల ఫ్లైట్స్లో ప్రయాణం చేస్తూ ఉంటే అక్కడ తీసుకొచ్చి గత వారం రోజుల నుంచి కూడా ప్రతి ఎయిర్పోర్ట్లోనూ ధర్నాలు చేస్తూ ఉన్నారు, గొడవలు చేస్తూ ఉన్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో ప్యాసింజర్స్ సేఫ్టీని గాలికి వదిలేశారు. ఇప్పుడు ఫ్లైట్స్ ఫ్లై చేసేవాళ్ళు ఎవరు? మనుషులు. వాళ్ళు టేక్ ఆఫ్ కానీ ల్యాండింగ్ కానీ స్మూత్గా జరగాలి, ఒక మెంటల్ పీస్తో జరగాల. మరి వీళ్ళు తీసుకున్న తుగ్లక్ నిర్ణయాలు అంటే పీరియాడిక్ రివ్యూలు చేయకపోవడం వలన ఈ యొక్క డ్యామేజ్ వచ్చింది. మరి వాళ్ళకి ఎంత పైలట్స్కి ఫెటీగ్ ఎంత వస్తుందండి, వాళ్ళకి వాళ్ళకి మెంటల్ టెన్షన్ ఎంత ఉంటుంది, ఆ మాత్రం తెలియట్లేదా? ఒకవేళ జరగకూడని ప్రమాదం ఏదైనా జరిగితే ఎవరు సమాధానం చెప్తారు? ఈ రీల్స్ మంత్రి సమాధానం చెప్తాడా? ఎవరు చెప్తారండి? మొన్నే అహ్మదాబాద్లో ఘటన జరిగింది, దానికి సంబంధించి ఇప్పుడు దాకా ఏముందనేది ప్రజల ముందు పెట్టాలా? అసలు కారణం ఏం జరిగింది, అసలు ఎందుకు ఫ్లైట్ కూలిపోయింది, దానికి సంబంధించిన ఆ ఘటనకు సంబంధించిన కారణాలు ఇప్పుడు దాకా పబ్లిక్ డొమైన్లో పూర్తి స్థాయిగా పెట్టాల. అది మరువక ముందే ఇవాళ తీసుకొని వచ్చి ఫ్లైట్ రెగ్యులేషన్స్ తీసుకుని వచ్చారు, బాగానే ఉంది. పీరియాడిక్ రివ్యూ ఏది నాయనా? ఇక్కడే కాదు మీకు తెలిసిపోతుంది మీ సామర్థ్యత ఏంటనేది. అక్కడ ప్రపంచ దేశాల నుంచి రష్యన్ ప్రెసిడెంట్ భారతదేశంలో ఉంటుండగా మరి ఇంత దారుణమైన ఇన్సిడెంట్ భారతదేశ ఎయిర్పోర్ట్స్ అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే భారతదేశం పరువు పోయినట్టు కాదా ఈ ఈ యూజ్లెస్ మినిస్టర్ వలన, ఇన్కాంపిటెంట్ మినిస్టర్ వలన? కేవలం
విశాఖ గంగవరం పోర్టు వద్ద ఉధృతి పరిస్థితి నెలకొంది. తమ న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలని కార్మికులు, కార్మిక సంఘాలు ఆందోళన చేయడంతో గంగవరం పోర్టును ముట్టడించారు. దీంతో పోలీసులు వారిని అడ్డుకోవడంతో గంగవరం పోర్టు మెయిన్ గేట్ వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది.
మా కార్మిక సమస్యలు వెంటనే పరిష్కరించాలి. అక్రమంగా అక్రమంగా పెట్టిన కేసులు ఇమ్మీడియట్లీ ఎత్తివేయాలి. అక్రమంగా పోలీస్ కేసులు ఎత్తివేయాలి.
అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు సమీపంలోని వంజంగి మేఘాల కొండకు పర్యాటకులు పోటెత్తారు. మంచు దుప్పటి కప్పి ఉన్న ఈ ప్రాంతంలో ఉదయించే సూర్యుడిని చూసేందుకు పర్యాటకులు భారీగా తరలివచ్చారు. తెల్లవారుజామున మూడు గంటల నుంచి అటవీ ప్రాంతంలో నడుచుకుంటూ ఆపసోపాలు పడుతూ పైకొచ్చారు. అయితే మేఘాల కొండపైన వాతావరణాన్ని ఆస్వాదించిన తర్వాత ఆ కష్టాన్ని మర్చిపోయామని చెప్తున్నారు పర్యాటకులు. డ్రగ్స్ దందాలో దొరికిన వాడిని జగన్ వెనకేసుకొస్తున్నారని అన్నారు రాష్ట్ర రవాణా యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రజల దృష్టికి కొన్ని విషయాలు తీసుకోబోదలిచాను. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఇప్పటికే సుమారు పద్దెనిమిది నెలలైంది.
ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా ఈరోజు సంక్షేమ అభివృద్ధి ఫలాలు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అందుతూ ఉన్నాయి. కేవలం పదకొండు సీట్లకే పరిమితమైన జగన్మోహన్ రెడ్డి పార్టీ గతంలో చేసిన పాపాలకు ఈరోజు కూడా ఆ పాపాలు వాళ్ళ వెంటాడుతున్నాయి. ఆ పాపాల నుంచి బయటకు వచ్చేదానికి ఈరోజు ఆపసోపాలు పెట్టి వాళ్ళు పడుతున్న కష్టాలు చూస్తే మాకే బాధేస్తూ ఉంది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో చేసిన తప్పులు తప్పిదాలు ఒక్కొక్కటిగా ఈరోజు బయటకు వస్తుంటే ఈరోజు ఏం చేయలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉండి నెలకొక్కసారి కూడా ఒక ప్రతిపక్ష నాయకుని హోదాలో పాత్రికేయులు అలాగే మీడియా సోదరుల ముందరకు వచ్చి మాట్లాడలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడంటే ఒకసారి మీరంతా గమనించాల. జీవితాంతం నేను ముఖ్యమంత్రిగా ఉంటా, నా పటం ఇంట్లో పెట్టుకోండి అని చెప్పిన వ్యక్తి ఈరోజు ప్రతిపక్షానికి కూడా పనికి రాకుండా ఈరోజు పాలపక్ష పాలకపక్షం ఏదైతే ఉందో అది చేస్తున్న మేలును కూడా ప్రజలను మైపరిచే మైపరిపించే విధంగా చేస్తున్నారంటే మీరు ఒకసారి గుర్తించవలసిందిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు నేను చెప్తున్న విషయం, కలియుగ వెంకటేశ్వరుడు ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికే కాదు ప్రపంచానికి భగవంతుడైన వెంకటేశ్వర స్వామి దగ్గర పనిచేస్తూ మీ హయాంలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పరకామణిలో దొంగతనం చేస్తూ సీసీ కెమెరాలకు పట్టుబడిన వ్యక్తిని కూడా ఈరోజు వెనకేసుకున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి. ఐదు సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేసి ఎవరైతే భగవంతుని దగ్గర తప్పు చేసి అతనే ఈరోజు ప్రజల ముందరకు వచ్చి అయ్యా నేను చేసింది తప్పు, ఈ భగవంతుడు నాకు శిక్ష వేస్తున్నాడు, నేను చేసింది తప్పు, నా యావది ఆస్తిలో తొంభై పర్సెంట్ నేను ఈ భగవంతునికి రాసిస్తాను, నన్ను ఇప్పటికైనా క్షమించండి అని అతనే పశ్చాత్తాపంతో ఈరోజు ఉంటే మీరు ప్రెస్ మీట్ పెట్టి చిన్న తప్పుకు ఈ ప్రభుత్వం ఇంత రాద్ధాంతం చేస్తుందని మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది అని మీకు తెలియజేసుకుంటున్నా. మేము జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు ప్రశ్నిస్తున్నాం, మీ లెక్కలో చిన్న తప్పు అంటే ఏంది, పెద్ద తప్పు ఏది అని నేను అడుగుతున్నా.
ఒకరు చేసిన పనులను లోకేష్ చేశారని చెప్పి లేనిపోని గొప్పలకు పోకుండా ప్రయాణికులకు సౌకర్యవంతమైన ప్రయాణ ఏర్పాట్లు చేసేలా చర్యలు తీసుకోవాలని కేంద్ర విమానయాన మంత్రి రామ్మోహన్ నాయుడుకు సూచించారు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్.
ఈరోజు భారతదేశంలో ఏ ఏ సంస్థ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఫ్లైట్ ఆర్గనైజేషన్ ఏమీ లేదు, ఫ్లైట్స్ నడిపేటువంటివి.
Only ministry of civil aviation, దాన్ని కంట్రోల్ చేసే రెగ్యులేట్ చేసేటువంటి డీజీసీఏ. ఎయిర్ ఇండియా ప్రైవేట్దే, ఇండిగో ప్రైవేట్దే, స్పైస్ జెట్ ప్రైవేట్దే, అకాసా ప్రైవేట్దే. అన్ని ప్రైవేట్ ఎయిర్లైన్స్ ఉన్నప్పుడు మీరు రెగ్యులేషన్ ఎక్కడ ఉంది? చెన్నై నుంచి ఢిల్లీ వెళ్ళాలంటే డెబ్బై వేల రూపాయల టికెట్, బెంగళూరు నుంచి ముంబై వెళ్ళాలంటే దాదాపు నలభై వేల రూపాయల టికెట్, హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్ళాలంటే అరవై వేల రూపాయల టికెట్. రెగ్యులేషన్స్ ఎక్కడున్నాయి? మంత్రిత్వ శాఖ ఏం చేస్తున్నట్టు? ప్రయాణికుల తాలూకు పరిస్థితులు ఏంటి? విమానయానం అనేటువంటిది పేదవాడికి కూడా చేరువ చెయ్యాలనేటువంటి ఆలోచన ప్రభుత్వాలకు ఉండాలి తప్ప ఈ రకమైనటువంటి పరిస్థితులు తీసుకుని వచ్చి మోనోపోలీగా ఒక సంస్థకి మీరు కొమ్ము కాసేస్తే ఈరోజు దేశంలో పరిస్థితులు ఈ రకంగా పెద్ద పెద్ద ఎత్తున ఒక పెద్ద ఇది అయిపోయింది దేశం అంతా కూడా. అన్ని విమానం ఎక్కడికి వెళ్ళినా సరే పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్స్ అన్నీ కూడా ఒక చిన్నపిల్లలు తండ్రి కూతురు ఎదురు వెళ్తూ ఉంటే కనీసం శానిటరీ నాప్కిన్స్ కూడా ఆ తన కూతురికి సాధించుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు తండ్రి. ఎవరు చెప్పుకుంటారు బాధలన్నీ? దయచేసి మంత్రి గారిని రీల్స్ చేయడం మానేసి జరుగుతున్నటువంటి పనుల్ని, ఈ క్రెడిట్ చోర్ ఎవరో చేసినటువంటి పనుల్ని మేం చేసినట్టుగా చూపించుకునేటువంటి ఆ తాపత్రయం మానేసి, మీకు మంత్రి అవకాశం ఇచ్చినటువంటి మీ చంద్రబాబు నాయుడు గారిని, ఆయన కొడుకుని జాకీలు పెట్టడం, జాకీలు పెట్టి ఆ లేపడం మానేసి దేశం, దేశ ప్రజలు, దేశ ప్రజల తాలూకు ప్రయోజనాలు వీటి మీద శ్రద్ధ పెట్టమని చెప్పి కూడా కోరుతా ఉన్నాను.
పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటలో సీఎస్ఆర్ నిధులు కోటి రూపాయలతో డయాలసిస్ సెంటర్కు కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ, జిల్లా కలెక్టర్ నాగరాణి భూమి పూజ చేశారు. జిల్లాలో కిడ్నీ బాధితులు రోజురోజుకి పెరుగుతున్న నేపథ్యంలో నియోజకవర్గానికి ఒక డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఐదు కోట్లతో రూపాయలతో డయాలసిస్ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు.
అత్యంత అనుకూలతా బల సిద్ధిరస్తు. ధ్రువం దేవో జావరణ ధ్రువం దేవో బృహస్పతిః. ఓం సహస్రశీరుషా పురుషః యత్సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులో పురుషేదం సర్వం యద్భూతం విశ్వభవ్యం ఉతామృతత్వశేషానః యధన్నేనాతిరోహతి. త్రిపాదస్యాం త్రిపాదోదయः పురుషः
త్రిపాదస్య స్యః భవాత్ పునః తతో విశ్వం యక్రామతు శాసనానశనేభి తస్మాత్ విరాడ జాయత విరాజో అధిపురుషః స జాతో అచ్చరిచ్చత పశ్చాద్భూమిమతో పురః.
తతో విష్ణుం యః క్రామతు శాసనానశినే అభి తస్మాత్ విరాడ జాయత
ఆచంట సామాజిక ఆరోగ్యాంధ్ర సకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం.
తత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వదావసందోస్యాధీదాభ్యాం గ్రీష్మ యుధ్మస్య రక్తభేः సప్తాస్యాధన్పరితయాద్రి సప్తసమితకృతా దేవాదిగ్ధంతన్ బాణాభద్రం పురుషం వశ తం యజ్ఞం పరిహిత ప్రోక్షణో పురుషం జాతమగ్రతేన దేవాయజంధ సాధ్య తస్మాదజాయత తస్మాదత్వా జాయంద ఏకే చోభయా తదాహ గావో జజ్ఞరే తస్మాత్ యతస్తస్మాదజాయత తస్మాదత్వా జాయంద ఏకే చోభయా తదాహ గావాహ జజ్ఞరే
చేదాభ్యం గ్రీష్మైత్మస్యరద్దిభిः పుష్పాలు పుష్పాలు ప్రోక్షన్నో పురుషం జాతమగ్రతః తస్మా ఏకేచో భయాతతః తస్మాత్ తస్మాదస్వ అజాయంత ఏకేచో భయాతతః
జడ్పీటీసీ, ఎంపీపీ రమ్మను, సర్పంచ్
ఆయుర ఆరోగ్య ధన కనక యజమాన్స్య ధన కనక వస్తు శ్రీ మహాదేవత పుష్పాలు కూడా వేసాను మేడం.
దూరం ముందు ప్రోటోకాల్
సిహెచ్సి సకుటుంబస్య ఆయుర పుట్టగల అక్కడ.
తత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమదన్వదావసంద్యోశ్చాధీదాభ్యం గ్రీష్మ యుధ్మస్య రక్తవేः సప్తాస్యాధన్పరితయాः త్రిసప్తసమితకృతా దేవాదిర్యజ్ఞం తన్వాణాः
గ్రీష్మ ఇద్ధస్యరద్దవిः సప్తాస్యాసన్ పరిదయः త్రిసప్త సమిధకృతాः.
చేతితో ఇవ్వకూడదు దామదానకాలు, కానీ మా చేత చేయించేస్తున్నారు పాపాలు వీళ్ళు.
దేవస్య గృహే మనవసంద దేవానాం కవయः పార్థివాతా దేవः
మీరు అందరూ ముట్టుకోండి సార్, ముట్టుకోండి సార్, ముట్టుకోండి, ఒకసారి ముట్టుకోండి సార్, మీరు ముట్టుకోండి సరిపోతుంది సార్, అంతే ముట్టుకోండి చాలు.
సార్
దేవానాం దేవానాం కవయः కవయో దేవానాం దేవానాం కవయాः కవయः పార్థివాథ.
దేవానాం దేవానాం కవిః కవయో దేవానాం దేవానాం కవయః.
అదేవిధంగా ఆచంట అసెంబ్లీకి సంబంధించి పలు దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అనేక సమస్యల్ని గుర్తించడం జరిగింది. ముఖ్యంగా కోడేరు నుంచి గన్నవరం వంతెన నిర్మాణం ఏదైతే ఉందో, పితాని సత్యనారాయణ గారు నేను ఈపాటికే మూడు సార్లు ఢిల్లీలో ఉన్నటువంటి ఉన్నతాధికారులతో సమావేశం కావడం, నేషనల్ హైవేస్ సెక్రటరీ గారు ఎవరైతే ఉన్నారో ఉమాశంకర్ గారు, అదేవిధంగా డైరెక్టర్ జనరల్ ఏదైతే ఉన్నారో తేజావత్ గారు అనే ఆయనతో కూడా, గడ్కరీ గారిని కూడా మేము కలిసి ఏదైతే ఇది చాలా ముఖ్యమైనది ఈ ప్రాంతానికి, కొద్దిగా ఎక్కువ బడ్జెట్తో కూడినటువంటి వ్యవహారం అయినప్పటికీ కూడా ఇది చెయ్యాలి అనేటువంటి ఆలోచనని గడ్కరీ గారిని కానీ ఇద్దరు ఉన్నతాధికారిని కానీ నేను పితాని సత్యనారాయణ గారు మూడు నాలుగు సార్లు కలవడం, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి రాష్ట్ర రహదారిని జాతీయ రహదారిగా కూడా గుర్తించాలనేటువంటి ప్రతిపాదన ఆయన్ని మనం నాలుగు రోజుల క్రితం, బహుశా మొన్న ఇవాళ ఆదివారం అయితే మేము బుధవారం నాడు కలిసాం అధికారులు ఢిల్లీలో.
వారు కూడా సానుకూలంగా స్పందించడం, ఈ ప్రాసెస్ అయ్యేటువంటి క్రమం కొన్ని నియమాలు నిబంధనలు కఠినంగా ఉంటాయని వాటిని వాటిని ఏ విధంగా అధిగమించాలనేటువంటి ఒక ఆలోచన కూడా అధికారులు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా నిత్యం పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద కానీ, అలాగే ఆర్చంట్ అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద కానీ ప్రతి నెల ఇక్కడ శాసనసభ్యులు పితాని సత్యనారాయణ గారు ఢిల్లీ రావడం, నేను ఢిల్లీలో ఉన్నటువంటి సందర్భంలో రెండు మూడు రోజులు ఉండడం, అనేక విషయాల మీద అధికారులతో సంప్రదించడం జరుగుతూ ఉంది. రాబోయేటువంటి కాలంలో ఆర్చంట్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
Adikavi Nannaya విశ్వవిద్యాలయంలో జరిగిన భారతీయ భాషల్లో ఏకరూప శాస్త్రీయ సాంకేతిక పదజాలం అన్న కార్యక్రమంలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పాల్గొని మాట్లాడారు.
స్వదేశీ భాషల వినియోగం సక్రమంగా పెరగాలి. మన ఒక అబ్బాయి అన్నాడు, సార్ వకీలు ఆయన వకీలు అని అన్నారు, మనం మాట్లాడేదంతా వాళ్ళకి తెలిస్తే కక్షిదారులకి మన అసలు సంగతి తెలవదా, వాళ్ళకి సరిగ్గా ఫీజు ఇవ్వరేమో అని చెప్పారు. తెలవాలి కక్షిదారులు కూడా మన వకీలు ఏం వాదిస్తున్నాడు, ఆయన ప్రతిభ ఎంతవరకు ఉపయోగపడింది, ఆయనకు భారతీయ న్యాయస్మృతిలో ఎంతవరకు పరిజ్ఞానం ఉందనే విషయాన్ని కూడా కక్షిదారులు తెలవాలి. ఇకపోతే నాలుగోది, ఉన్నత మరియు సాంకేతిక విద్య స్వదేశీ భాషల వినియోగం సక్రమంగా పెరగాలి. రష్యా, చైనా, జర్మనీ, జపాన్ అనేక దేశాలు వాళ్ళ భాషలోనే బోధిస్తారు. నిన్న మీరు చూస్తుంటారు, పుటిన్ గారు వచ్చారు. పుటిన్ గారు రష్యా అధిపతి, మోడీ గారితో మాట్లాడాడు. ఏ భాషలో మాట్లాడాడు? రష్యన్ భాషలో మాట్లాడితే తర్జుమా. మోడీ గారు హిందీ భాషలో మాట్లాడారు, తర్జుమా. నేను ఆమె సుష్మా స్వరాజ్ గారిని నాతో మంత్రిగా ఉన్నానని అడిగాను. ఏమో విదేశ నాయకులు అందరూ వస్తున్నారు, నేను ఉపరాష్ట్రపతిగా ఉన్నాను, వచ్చి నన్ను కలుస్తున్నారు మర్యాదకి, నేను కూడా కొంతమందిని కలుస్తున్నాను, వాళ్ళు వీళ్ళందరికీ ఇంగ్లీష్ రాదా అని అడిగాను. ఇంగ్లీష్ వచ్చు, కానీ వాళ్ళు స్వాభిమానంతో వాళ్ళ మాతృభాషలో మాట్లాడతారు, పక్కన ట్రాన్స్లేటర్ ఉంటుందని చెప్పింది. జరుగుతుంది. మనమేమో వచ్చి రాని ఇంగ్లీష్లో రాసుకొస్తే ఇంగ్లీష్లో మాట్లాడుకోసం ప్రయత్నం చేస్తాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ మాతృభాషను మాట్లాడే ప్రయత్నం చేయండి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, ముందు ఇళ్లలో కుటుంబ సభ్యులతో మాతృభాష మాట్లాడాలి. ఈ మమ్మీ డాడీ దగ్గర వదిలిపెట్టాలి. అలాగే చిన్న మామూలు కూడా డ్రైవర్లుగా పనిచేసేవాళ్ళు, ఇంట్లో పనిచేసేవాళ్ళు, వాళ్ళు కూడా నిదానంగా భాష మర్చిపోతున్నారు. మొన్న నాకు మిత్రుడు చెప్తున్నాడు, వైజాగ్ అశోక్ అని మిత్రుడు చెప్తున్నాడు, పని మనిషి వచ్చిందట. వస్తే ఏమా వంటగదిలోకి వెళ్ళి పిలుస్తున్నాను, నిలబడి ఉందట అక్కడ. మళ్ళా అన్నాడు, ఇక్కడ నిలబడి ఉందట. ఏం ఎందుకు ఏమో కిచెన్లో పిలుస్తుంటే బాబు కిచెనా సార్, ముందు ఆ మాట చెప్పుండాల్సింది కదా అంటే వంట గ్యాస్ వాళ్ళకి కిచెన్ అంటే కానీ నాకు అర్థం కావడం. పని మనిషి ఇంగ్లీష్ రాకపోయినా అలా అలవాటు అయిపోయింది మనకి. అందుకని మనం
విజయవాడలో దారుణం చోటు చేసుకుంది. భవానీ భక్తులపై చేయి చేసుకున్నారు పోలీసులు. చిన్నపిల్లలను కూడా చూడకుండా దాడి చేశారని భవానీ భక్తులు ఆందోళన చేపట్టారు. కంకిపాడు నుంచి ఆటోలో దుర్గమ్మ దర్శనానికి వస్తున్న భక్తులను బెంజ్ సర్కిల్ రామలింగేశ్వర్ కట్ట వద్ద అడ్డుకుని దాడి చేశారని ఆరోపించారు భవానీలు.
గొడవైంది, రెండు రెండు గొడవైంది అండి. మేము కంకిపాడు మేము కంకిపాడు నుంచి సర్దికి వస్తున్నాము. తాడేపల్లి ఆగు, ఒక నిమిషం ఆగు.
కూర్చుంటాం.
పోలీసులు ఇష్టాచారంగా చెస్ట్ మీద చెయ్యేసి ఇద్దరు కానిస్టేబుల్ అండి, ఒకటి ఆల్రెడీ పెన్సర్లు అయిపోయింది గొడవ, మళ్ళీ ఇక్కడికి వచ్చాం, ఇక్కడ ఆపారు, మళ్ళీ చేయి చేసుకున్నారు. ఇగో ఈ పిల్లల్ని కొట్టి ఫోన్ లాక్కున్నారు, పిల్లల దగ్గర ఫోను. వాళ్ళకి ఏమవసరం ఫోన్ లాక్కోవడం అవసరం వాళ్ళకి? ఇద్దరు కానిస్టేబుల్ ఎక్కడ పడితే అక్కడ మమ్మల్ని ఆపేస్తున్నారు రోడ్డుకి అడ్డంగా. ఆ ఆటోని ఆపేశారు, బ్యాగ్ తీసుకున్నారు. ఇగో ఈ పిల్ల ఏమైనా పిల్లలు కొట్టాడు, పిల్ల కొట్టాల్సిన అవసరం ఏంటి? ఫోన్ లాక్కోసం. అదిగో ఆయన అక్కడ కానిస్టేబుల్, ఆ కానిస్టేబుల్ కూడా పంపించేశారు వాళ్ళు అక్కడికి.
పిల్లల దగ్గర ఫోన్ లాక్కున్నాడు, పిల్లల్ని కొట్టాడు. మేము చేసిందంతా
అది అతను మెయిన్ గొడవ కారణం అతను బ్లూ షర్ట్ అతనే.
బండి అడ్డంగా పెట్టేసి బండి తాళాలు లాగేసుకున్నాడు.
మిస్టేక్ చేస్తా అంటే కొంచెం మీద చేత ఊరుకుంటారా? చెస్ట్ మీద చేయాల్సిన అవసరం దానికి
ఆడెవడో వచ్చి కొడతాం పిల్లల్ని,
అంటే పోలీసులు
పిల్లల్ని కొట్టాడు.
ఎవరు కొట్టారు?
సీఎం గారు ఆఫీస్కి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతున్నాం మేము డైరెక్ట్ మీ ఇష్టం. ఎవరు మాట మేము
కానిస్టేబుల్ అండి. చూడండి ఇగో ఎట్లా రక్కాడు చూడండి. మరి ఇవన్నీ ఏంటి? ఇగో ఇక్కడ రక్కాడు, ఇక ఏ చూడండి ఎట్లాగో. ఆయనేమో ఇక్కడ, ఈయనేమో ఇట్లా కోసేస్తాడు. ఏంటి అంటే మీ పోలీసులకి ఇష్టాచారం చేత ఊరుకుంటారా? ఏ పోలీసు డిపార్ట్మెంట్ ముప్పై మంది వచ్చారు, ఒక్కడికైనా చేశారా? అడ్డం కూర్చోండి.
రాష్ట్రం పారిశ్రామికంగా శరవేగంగా ముందుకెళ్తోందని, లక్ష కోట్ల పెట్టుబడులు, లక్షల ఉద్యోగాలంటూ చంద్రబాబు ప్రభుత్వం అసత్యాలు చెప్తోందని సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు బీవీ రాఘవులు ఎద్దేవా చేశారు.
విశాఖపట్నంలో జనవరి ప్రారంభంలో సిఐటియు అఖిల భారత మహాసభలు జరుగుతున్నాయి. ఆ సందర్భంలో ఏర్పాట్లు, ఈ పర్యవేక్షణ కోసం వచ్చాను. ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి అనేది ఇక్కడ సిఐటియు నగర కమిటీ, అలాగే జిల్లా కమిటీ, అలాగే సిఐటియు రాష్ట్ర కమిటీ కూడా ఇప్పటి వరకు సన్నాహాలు చేస్తున్నాయి. ఆ సన్నాహాలు పరిశీలించిన మేరకు బాగా చేస్తున్నారని చెప్పేసి భావిస్తున్నాను. అలాగే విశాఖపట్నం పుర ప్రజలు, పెద్దలు, సంఘాలు, మిత్రులు అందరూ కూడా బాగా సహకరిస్తున్నారు. ఈ సందర్భంలో వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొక నెల రోజులే ఉంది కాబట్టి ఇంకా ప్రజలు, మిత్రులు అందరూ ఇంకా సహకారాన్ని కొనసాగించాలని, వీటిని జయప్రదం చేయాలని కోరుతున్నాను. వాస్తవంగా నేను కూడా విశాఖపట్నంలో పదిహేను సంవత్సరాలు ట్రేడ్ యూనియన్ నాయకుడిగా ఇక్కడ ఉన్నాను. అందుకే ఇక్కడ ఈ మహాసభలు జయప్రదం కావడంలో నేను కూడా భాగస్వాములు స్వామిగా ఉన్నాను. అందుకని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను జయప్రదం చేయాలని.
మరో విషయం ఈ సందర్భంలో, నూతన ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఈ కొత్త రాష్ట్రం బాగా అభివృద్ధి కావాలని చెప్పేసి అందరం కోరుకున్నాం. అభివృద్ధికి బాటలు వేస్తుంది అని చెప్పేసి మొదట తెలుగుదేశం పార్టీని ప్రజలు గెలిపించారు. ఆ తర్వాత తెలుగుదేశాన్ని దించి వైఎస్ఆర్ పార్టీ అధికారానికి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం అధికారానికి వచ్చింది. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి వినూత్నమైన పద్ధతిలో ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు. నిన్న అమెరికాలో ప్రసంగిస్తూ నారా లోకేష్ గారు కూడా ఒక అద్భుతమైన అభివృద్ధి జరగబోతుందని చెప్పేసి ఆయన చెప్పారు. అమరావతి నగరాన్ని పెద్ద మహానగరంగా తీర్చిదిద్దామని నిన్న.
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.